సో అందరికీ నమస్తే అండి. నా పేరు సుమంత్ అండి. నా ఊరు గుంటూరు అండి. సో జస్ట్ నేను ఇప్పుడే గుడి నుంచి వస్తున్నాను అనమాట. సో ఇన్ కేస్ 2025లో మీరు ఇటలీలో కానీ యూరోప్లో కానీ చదవాలనుకుంటున్నారనుకోండి, సో కొన్ని విషయాలు మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య వీసా రిజెక్షన్స్ చాలా అవుతున్నాయి. ఇటలీకి కానీ యూరోప్ కానీ ఏ కంట్రీలో అయినా, స్పెసిఫిక్గా ఎక్కడైతే ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంది పబ్లిక్ యూనివర్సిటీస్లో. ఎందుకంటే ఇక్కడ అప్లికేషన్ చాలా పెరిగిపోయింది, కాంపిటీషన్ చాలా పెరిగిపోయింది. సో ఏంటంటే వాళ్ళు జస్ట్ లిమిటెడ్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్కి వీసా ఇస్తున్నారనమాట. మీ దగ్గర అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉన్నా కూడా రిజెక్ట్ చేసేస్తున్నారు. సో మీరు ఏం చేయాలంటే మీరు రెండు ఆప్షన్స్ పెట్టుకొని అప్లై చేయాలి. రెండు ఆప్షన్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇటలీ కానీ పోలాండ్ కానీ ఏ కంట్రీ కానీ అప్లై చేస్తున్నారనుకోండి, అది ఒక ఆప్షన్. సెకండ్ ఆప్షన్ ఏంటంటే, ఇన్ కేస్ మీకు అడ్మిషన్, సారీ, వీసా రాలేదనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? మీరు ఏదైనా వేరే వేరే దారిలో సెటిల్ అవ్వడానికి చూడడానికి అది కూడా ఆప్షన్ ఉండాలన్నమాట. ఎందుకంటే మీ దగ్గర సెకండ్ ఆప్షన్ లేదనుకోండి, ఎందుకంటే యూరోపియన్ యూనివర్సిటీలో మీరు అడ్మిషన్ చేయాలంటే, వీసా రావాలంటే minimum 6 to 7 months, one year time పడుతుంది అనమాట. సో మీరు 6 మంత్స్, వన్ ఇయర్ దీంట్లో స్పెండ్ చేసేసి, ఓకే, ఆ లాస్ట్ మూమెంట్లో వీసా రాలేదనుకోండి, అప్పుడు మీ మొత్తం టైము మీ మొత్తం వేస్ట్ అయిపోతుంది. అప్పుడు మీ దగ్గర సెకండ్ ప్లాన్ ఉందనుకోండి, ఓకే రాలేదు, సెకండ్ ప్లాన్ ఉంటే ఆ ప్లాన్కి మీరు వెళ్ళిపోవచ్చు. ఇంకోటి ఏం చేయవచ్చు అంటే, మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంట్రీలో అప్లై చేశారు ఇటలీలో, అలానే వేరే కంట్రీ కూడా అప్లై చేయండి, జర్మనీయో నెదర్లాండ్ ఏదో ఒకటి. సో ఎందుకంటే ఒకటి రాకపోతే మేబీ రెండోది రావచ్చు. ఎందుకు చెప్తున్నానంటే మీ సేఫ్ సైడ్ కోసం. ఎందుకంటే చాలా రిజెక్షన్స్ అవుతున్నాయి. సో మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే, సో ఇది అన్నమాట నేను ఒక ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఇది నిజం. సో నిజం నేను చెప్తున్నాను. సో ఇప్పుడు నాకు చలేస్తుంది, ఎందుకంటే నా చేతిలో గ్లౌజ్ లేవు, మీరు చూడండి. సో తర్వాత మళ్ళీ నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా, కొత్త కొత్త వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటా, మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ ఉంటా. Bye bye, Hare Krishna.